ఇదే నా వీడియో. అయ్యా నమస్కారం అయ్యా మీకు. నేనేదో 10 రూపాయలు సంపాదించాలని వచ్చానయ్యా. ఈడికి వస్తే నా పరిస్థితి ఘోరంగా ఉందయ్యా. నేను బతకలేకపోతున్నాను, ఈడ ఉండలేకపోతున్నాను. పిల్ల జల్లను వదిలేసి వచ్చాను. మా అమ్మ కూడా సీరియస్గా ఉందయ్యా. నేను ఉండలేకపోతున్నాను ఈడ. నన్ను నానా హింసలు పెట్టారు. ఏదో నేను 10 రూపాయలు సంపాదించుకొని నా బిడ్డలు పంపించాలని ఆలోచించుకొని ఈడికి వచ్చిన, చెప్పుడు మాట వినేసి ఈడికి వచ్చినాక నాకు తాగుడు నీళ్ళు లేవు, నాకు తినడానికి తిండి లేదు, నాకాడ రూపాయి బిళ్ళ లేదయ్యా. నేను రోడ్డు మీద పడి ఉన్నానయ్యా. ఏ చెట్లకో పుట్లకో సముద్రాల కాడ ఆడ ఈడ అడుక్కుని వచ్చుకొని తింటున్నానయ్యా. నన్ను కాపాడండి అయ్యా. నన్ను ఈడించి రక్షించి నన్ను నా ఊరికి పంపించండి అయ్యా, ఇండియాకి. నా బిడ్డలు ఉన్న చూడాలయ్యా. నాకు భర్త కూడా లేదయ్యా. నేను బతకలేకపోతున్నానయ్యా, ఈడ ఉండలేనయ్యా నేను. నన్ను ఎట్టంటే అట్ట వాళ్ళు హింసించినారయ్యా. అందుకని ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసినానయ్యా. నా పేరు ఇందిరమ్మ సార్. నేను ఉండలేకపోతున్నాను సార్.
నమస్తే సార్, నేను మస్కట్లో ఉన్నాను సార్. నా ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసాను సార్. యాడ ఉండాలో నాకు. మస్కట్లో ఉన్నాను సార్. ఇంట్లో నుంచి వచ్చేసినాను సార్ నేను. నేను వాళ్ళు పెట్టిన హింసలకి నా వల్ల కాక తట్టుకోలేక నేను పారిపోయి వచ్చేసాను సార్. నేను ఏం చేసేది నాకు అర్థం కావడం లేదు, దిక్కు తోయడం లేదు సార్. నాకు ఉండేదానికి ఇల్లు లేదు సార్. ఈడ నా వాళ్ళు ఎవరు లేరు సార్. బిల్డింగ్ల కాడ ఆడ ఈడ కూర్చొని వీడియోలు తీస్తున్నాను సార్. అది కూడా నాకు తెలియకుండా ఉంది సార్. తెలిసి తెలియక వీడియో తీస్తున్నాను సార్. నేను బిడ్డలు కూడా ఆలోచించుకోకుండా నేను డబ్బు మీద ఆశపడి వచ్చేసినాను సార్. నన్ను ఇండియాకి తీసుకొని సార్. నేను మస్కట్లో ఉన్నాను సార్. మస్కట్లో ఉన్నాను సార్. ఆఫీస్ పేరు కూడా రావడం లేదే.
మా ఆఫీస్ పేరు ఏంది? మా ఆఫీస్ పేరు?
మేము పోయిన office MSc, Indian MSc sir. వాళ్ళని వీళ్ళని అడుక్కుంటున్నాను సార్. మతి మరుపు చేస్తాను సార్. నా బిడ్డలను వదిలేసి నేను ఉండలేకపోతున్నాను సార్. ఎందుకు వచ్చినావు అనేసి ఆలోచిస్తున్నాను సార్. ఇంకొకసారి రాను సార్. నా బిడ్డలను వదిలేసి నేను ఆ ఉద్దేశం పోను సార్. చెట్టు నీడ కాడ ఆడ ఈడ కూర్చొని నేను చెట్ల కాడ పుట్ల కాడ కూర్చొని ఉన్నాను సార్. ఎంఎస్సి ఆఫీస్ కాడించి, ఇండియన్ ఎంఎస్సి ఆఫీస్ కాడించి 2 మైళ్ళ దూరం, అంత దూరంలో ఉన్నాను సార్. ఏ బిల్డింగ్ కాడనో, పాడిపడిన బిల్డింగ్ కాడనో, అంగళ్ళు కాడనో, రోడ్ల మీదనో, చెట్లు కాడనో, యాడంటే ఆడ కూర్చొని ఉంటాను సార్. ఆకలికి తట్టుకోలేదు సార్. ఎవరైనా తింటుంటే వాళ్ళు పోయి అడిగి తీసుకుని తింటాను సార్. తాగడానికి నీళ్ళు లేదు, చేతిలో రూపాయి బిళ్ళ లేదు సార్. నన్ను ఇంటికి తీసుకోండి సార్. నేనైతే ఏడ ఉండలేను సార్. ఏడ ఉండలేకపోతున్నాను సార్. నన్ను క్షమించండి సార్. ఇంకొకసారి రాను సార్. నా బిడ్డలు వదిలేసి. మా ఆయన కూడా చనిపోయినాడు సార్. ఏదో బిడ్డలకి సంపాద్దామని ఆశపడి ఇంత దూరం వచ్చేసాను సార్. ఇంకొకసారి రాను సార్. మీకు నమస్కారం సార్. కోటి దండాలు సార్ మీ పాదాలకి సార్. నీ బిడ్డలకు పుణ్యం ఉంటాయి సార్. నన్ను దాటించండి సార్. నా పేరు Indiramma sir. MSc office, Indian MSc office మస్కట్లో ఆడుందంటే వాళ్ళు చెప్పేస్తారు సార్. నమస్కారం సార్. మీకు దండం పెడతాను సార్. ఉంటాను సార్. నేను ఈడ ఉండలేకపోతున్నాను సార్. నన్ను క్షమించి పంపించేయండి సార్. నన్ను తీసుకోండి సార్.